Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈరోజు మనం కార్తీక మాసంలో వీలు కుదిరితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క మనకి శివుడికి ఈ కార్తీక మాసంలో ప్రీతికరమైంది కాబట్టి శివుడికి ఇష్టమైన వాటితో మీకు ఏ రోజు ఏ పత్రం దొరికినా లేదంటే కనుక వేటితో అభిషేకం చేయాలనుకున్నా మీరు ఖచ్చితంగా ఆ రోజు పర్టికులర్గా ఈ రోజా ఆ రోజా అని కాదు, కార్తీక మాసంలో ప్రతిరోజు ఏది దొరికితే వాటితో అయితే కనుక స్వామిని పూజించుకోవచ్చు. ఇవాళ నేనైతే బిల్వపత్రాలు నాకు మా అత్తగారింటి కాడి నుంచి అయితే కనుక తెచ్చుకున్నాను. ఆ బిల్వపత్రాలతో శివుడికి అయితే కనుక ఈరోజు ప్రత్యేకించి పూజ చేసుకున్నా. నార్మల్గా కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడు అంటే మనకి చుక్క ఉన్నప్పుడే నేను తులసమ్మ దగ్గర అయితే కనుక దీపం పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసుకున్న తర్వాత నేను ఈ దేవుడి మందిరంలో పూజ అయితే కనుక స్టార్ట్ చేసుకున్నాను. ఎందుకు అంటే ఆ చుక్క ఉన్నప్పుడే ఫస్ట్ మనం చేసే పూజ కార్తీక దామోదరుడికి కాబట్టి ఫస్ట్ చుక్కున్నప్పుడు చేసేసుకున్న తర్వాత ఇక్కడ చేసుకోండి. అంటే మీ టైము వీలును బట్టి నేను 4కి లెగుస్తున్నాను. నేను ఇవన్నీ చూసుకొని చేసుకునేటప్పటికి నాకు టైం సరిపోక 5:30కి అలాగేంటంటే అక్కడ దీపం పెట్టుకోవడం అవుతుంది, కానీ ఇక్కడ దీపం పెట్టుకోవడం అవ్వట్లే. హెడ్ బాత్ చేయలేని రోజు ఏంటంటే ఫస్ట్ దేవుడి దగ్గర దీపం పెట్టుకుని తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అలా నా వీలును బట్టి నేనైతే కనుక ప్లాన్ చేసుకుంటున్నా. ఇలాగే చేయాలా అలాగే చేయాలా అన్నదైతే కనుక రూల్ ఉండదన్నమాట. మీకు నచ్చినట్టుగా మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. ఏ పూజకైనా కూడా కొన్ని పాయింట్స్ ఉంటాయి, మిగతావి మనం ఇంప్లిమెంట్ చేసుకోవడం అంతే. కొన్ని కొన్ని పూజలకి కొన్ని పాయింట్స్ అయితే కనుక ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఆ పాయింట్స్ అంటే ఏమీ కాదు. ఇప్పుడు వరాహిదేవి పూజకున్నదనుకోండి ఖచ్చితంగా పానకం చేయాలి. ఇప్పుడు నాగుల చవితి ఉన్నదనుకోండి మనం ఖచ్చితంగా చిమ్లీ ప్రసాదాన్ని చేయాలి కదా. అలాంటివి ఉండి మిగతా అన్నీ మనం యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు నేను దేవుడికి నిన్న నైట్ పువ్వులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసి పక్కన పెట్టుకున్నా. ఆ పువ్వులను ఏం చేస్తానంటే మనకి గాజు బౌల్ కానీ ఉల్లి బౌల్ కానీ ఇవంటివి ఉన్నాయి కదా, వాటిలో వాటర్ వేసుకుని అయితే కనుక గుమ్మం దగ్గర పెట్టుకుంటాను. ఇది నేను ఈ మధ్యకాలంలో చేస్తున్నాను అనమాట. అలాగే ఆ ఉల్లి బౌల్లో ఫ్లవర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ వాడిపోతాయి కదా, అప్పుడు వాటిని తీసి నేను కంపోస్ట్కి అయితే కనుక వేసేసుకుంటున్నా. మీరైతే కనుక గంగలో కలిపేసుకోవచ్చు, లేదంటే కనుక ఎవరు తొక్కని ప్లేస్లో అయితే మొక్కల మొదటన అయితే కనుక వేసుకోండి. ఇప్పుడైతే నేను ఒత్తులు పెట్టేసుకున్నాను. ఒత్తులు పెట్టుకొని దీపారాధన కుందులకి చక్కగా గంధంతో కుంకుమతో అలంకరించుకున్నా. అలాగే నేను వినాయకుడిని, నా దగ్గర వినాయకుడి విగ్రహం ఉంది కదా, అందుకని ఆ వినాయకుడి విగ్రహం ఉంచుకున్నాను. ఇది నిన్న పెట్టిన మారేడు దళం అనమాట, ఇంకా ఫ్రెష్గానే ఉంది కదా. ఇప్పుడు దీన్ని కూడా నేను కంపోస్ట్ ఏదైతే చేసుకుంటున్నానో దాంట్లో అయితే కనుక పెట్టేసుకుంటాను అనమాట. మనం ఎర్లీ మార్నింగే పూజ చేస్తూ ఉంటే చాలా ఫ్రెష్గా మనకి గుర్తుందా మీకు చదువుకున్నప్పుడు కొంతమందికి మార్నింగే లేచి చదువుకుంటే ఎక్కుతుంది, కొంతమందికి మిడ్ నైట్ చదువుకుంటే ఎక్కుతుంది. మార్నింగ్ అయినా మిడ్ నైట్ అయినా కూడా మనకి వాతావరణం అనేది ప్లెజెంట్గా ఉన్నప్పుడైతే కనుక ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే నేను కూడా చక్కగా మార్నింగ్ అనేది ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి చక్కగా చేసుకుంటున్నా. ఒకవేళ నాకు ఏదైనా హడావిడి ఉన్నా వాటిని ఆపేసుకొని అయితే కనుక చేసుకుంటా. అలాగే నేను పూజ చేసుకున్నప్పుడు ఫస్ట్ గణపతికి పువ్వు పెట్టుకున్నప్పుడు శుక్లాంబరధరంతో స్టార్ట్ చేసి ఆచమనం తీసుకొని శుక్లాంబరధరంతో స్టార్ట్ చేసి ఇక్కడ నా దగ్గర ఉన్న ఏ దేవుళ్ళ ఫోటోలు ఏవైతే ఉన్నాయో మీకు ఇంకా పైన కూడా ఉన్న ఫొటోస్ కూడా చూపిస్తూ ఉంటాను కదా వీడియోస్లో, ఆ ఫొటోస్లో ఉన్న దేవుణ్ణి ఇప్పుడు ఇక్కడ నాకు రాముల వారు ఉన్నారు కాబట్టి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, తర్వాత హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రాముడు అయిపోయిన తర్వాత శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని చెప్పి ఏదైనా కూడా 3 టైమ్స్ అనుకుంటా. అలాగే కనకదుర్గాదేవి ఉన్నది కాబట్టి అమ్మవారికి ఓం శ్రీ కనకదుర్గాదేవి అని మహాని, అక్కడ వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు కాబట్టి ఓం శ్రీ శరవణ భవ అని, గణపతికి వచ్చేటప్పటికి గం గం గణపతి అని మహా అని, అలాగే సత్యనారాయణ స్వామి దగ్గరికి వచ్చేటప్పటికి ఓం శ్రీ సత్యదేవాయ నమః అని చెప్పి అనుకుంటా. అలాగే ఇటు పక్కన నాకు లక్ష్మీదేవి ఉన్నారు, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనుకుంటా. అలాగే ఇటు పక్కన శివుడు ఉంటే ఆయనకి ఓం నమ శివాయ అని, సాయిబాబా దగ్గరికి వచ్చేటప్పటికి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని నేను చెప్పిన ప్రతి దేవుళ్ళని కూడా 3 3 టైమ్స్ చదువుకుంటా వాళ్ళని స్మరించుకుంటానే నేను పువ్వులు పెడతాను అనమాట. అలాగే నాకు అన్నపూర్ణాదేవి ఉన్నారు, అన్నపూర్ణాదేవిని స్మరించుకుంటాను. అలాగే దీపాలు కుందులకి పువ్వులు పెట్టుకున్నప్పుడు దీపపు కుందులను అయితే కనుక ఇలాగా నేనైతే స్మరించుకుంటూ ఈ లోపలనే పైన నాకు వెంకటేశ్వర స్వామి ఫోటోలు, అలాగే వారాహిదేవి దక్షిణామూర్తి ఫొటోస్ అయితే ఉంటాయన్నమాట. చక్కగా నాకు ఒక లైన్లో నేను నార్మల్గా దేవుడి గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకున్నా కూడా నాకు ఈ మంత్రాలన్నీ అంటే ఈ దేవుళ్ళని స్మరించేసుకుంటూ ఉంటాను. నా పూజా మందిరంలో ఏవైతే ఫొటోస్ ఉన్నాయో వాటిని అన్నిటిని స్మరించుకుంటూ ఉంటా. అలాగే మనం అగ్గిపెట్టెతో దీపం వెలిగించకూడదు అని చెప్పి ఈ మధ్య అంటూ ఉంటున్నారు కదా, కానీ మనకు ఫస్ట్ నుంచి అదే అలవాటు కదా, అప్పుడు చేస్తే అప్పుడు తెలియక చేసాం కదా అవన్నీ పాపాలా అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే మనం అగ్గిపెట్టి మనకి మూలం, అగ్గిపెట్టితో వెలిగించి మనము ఏక ఒత్తితో వెలిగించాలన్నా, ఏకహారతితో వెలిగించాలన్నా, అగరపల్లులతో వెలిగించాలన్నా కూడా అగ్గిపెట్టి అనేది మూలం కదా, అగ్గి దానికి పెట్టాలి, తర్వాత మనం దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇలాగే వెలిగించాలా అన్నదైతే కనుక లేదు, కాకపోతే దీపానికి మనం గౌరవం ఇస్తున్నాము అన్న ఉద్దేశంతో భావించి వెలిగించుకోవడమే. నేనైతే కనుక అగ్గిపెట్టితోనే వెలిగిస్తున్నాను. అగ్గిపెట్టితో వెలిగించిన తర్వాత ఒకసారి దీపాలకైతే కనుక నమస్కారం చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ గణపతి దగ్గరికి వచ్చేటప్పటికి పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, పుష్పం ఇలాగా 5 రకాల వాటితో అయితే కనుక పంచోపచారాల పూజ అయితే కనుక నేను చేసుకుంటాను. నేను ఏ దేవుడికైనా కూడా పంచోపచారం పూజ అయితే కనుక చేసుకుంటా. ఇది సింపుల్, మనకి మంచిగా పూజ అయినట్టు ఉంటుంది, అది కాంప్లికేట్ చేసుకోము, అలాగైతే కనుక ఉంటుంది అనమాట. నేను అందుకని పంచోపచారాలతో అయితే కనుక పూజ చేసుకుంటా. మీరు చేసుకున్నప్పుడు కూడా మనకి పూజా మందిరంలో ఉండేవే కదా, పసుపు, కుంకుమ, గంధం, పుష్పం, అక్షంతలు ఇవన్నీ ఉన్నాయి కదా. అలాగే నైవేద్యం అలాగో పెట్టుకుంటాం కాబట్టి నైవేద్యం వీటన్నిటితో అయితే కనుక చక్కగా పూజ చేసుకోండి. ఈ కార్తీక మాసంలో మనం రోజు ఉదయం సాయంత్రం వీలు కుదిరిన వాళ్ళు, మీరు ఎలాగ వీలు కుదిరితే అలాగే ఉదయం సాయంత్రం అన్నాం కదా అని చెప్పి ఒక పడి పడి చేసాం అసలు. మనం భక్తితో పెట్టిన చిన్న పువ్వు అయినా కూడా దేవుడు చక్కగా ఆయన స్వీకరిస్తారనమాట. అంతేగాని ఏది కూడా కాంప్లికేట్ చేసుకోవద్దు. నేను ఒకటికి 10 సార్లు చెప్పినా కూడా కాంప్లికేట్ చేసుకుంటే ఏంటంటే మనకి పూజ చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ పోయి ఏంటంటే అమ్మో ఇంత ప్రొసీజర్ ఉందా అన్నట్టయితే కనుక అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నా దగ్గర బిల్వపత్రాలు ఉన్నాయి, బిల్వపత్రాలతో ఈరోజు చేసుకుంటున్నాను. దానికి చక్కగా తెచ్చుకొని ఉన్న బిల్వపత్రాల్లో ఇప్పుడు నా దగ్గర క్వాంటిటీ ఎక్కువ ఉన్నదనుకోండి, 108 ఉంటే 108తో పూజ చేసుకుంటా, ఒకటి ఉంటే ఒకటితో చేసుకుంటా, 5 ఉంటే 5తోటి, ఏవైనా బిల్వపత్రాలే కాబట్టి నేను 5 బిల్వపత్రాలతో పూజ చేసి 11 సార్లకి ఏంటంటే మిగతా వాటికి పుష్పానిచ అక్షతాన్ని సమర్పయామి అన్నట్టు మారేడు దళాలు ప్లేస్లో ఈ బిల్వపత్రాలు ఉంటాయి కదా, ఈ బిల్వపత్రాలు ప్లేస్లో నేను ఏంటంటే వాటిని వేసుకున్నాను అనమాట. అక్షంతలను వేసుకున్నా. బిల్వపత్రాలు ఇప్పుడు జిల్లేడు ఆకులు ఉంటాయి కదా, తెల్ల జిల్లేడు, ఆ ఆకులతోనైనా చేసుకోవచ్చు. శంఖం పువ్వులు ఉంటాయి, శంఖం పువ్వులతో చేసుకోవచ్చు. పారిజాత పువ్వులు ఉంటాయి, పారిజాత పువ్వులతోటి, కరివేరు పువ్వులతోటి, మనకి ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులు తో చేసుకోవచ్చు. ఇప్పుడు శివుడికి ప్రీతికరమైన మాసం కాబట్టి ఆయన్ని సంతృప్తిపరచడానికి ఇలాగ మారేడు దళాలు, ఉత్తప్పుడు ఆయనకి మారేడు దళం పెడితే స్వీకరించడా? ఖచ్చితంగా స్వీకరిస్తాడు. కాకపోతే ఇప్పుడు మనకి బర్త్డే రోజు కొంచెం హ్యాపీ హ్యాపీగా అన్నీ చేస్తూ ఉండి అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, అలాగా ఆయనకి ప్రీతికరమైన మాసం కాబట్టి చక్కగా ఇలాగ నేను చేసుకున్న మీలో ఎవరికైనా నచ్చి ఫాలో అవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నా దగ్గర జిల్లేడాకులు ఉన్నాయనుకోండి, జిల్లేడాకులతో కూడా సేమ్ ఇదే విధంగా అయితే కనుక పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. అలాగే మీకు వీలు కుదిరిందనుకోండి రోజు పిండి దీపాన్ని పెట్టడానికి కూడా ట్రై చేయండి. అలాగే పెట్టిన పిండి దీపాన్ని ఏం చేయాలంటే నెక్స్ట్ డే మీకు నచ్చితే కనుక కొంచెం ప్రసాదంగా తినేయండి, లేకపోతే ఆ పిండిలోనే కొంచెం బెల్లము లేదంటే కనుక పప్పులు అంటే ఆవులు తినే విధంగా కానీ పశువులు తినే విధంగా కానీ పెట్టండి. లేదంటే ఇవేవి అవైలబిలిటీలో లేవంటే మనకి డాబా పైన కానీ బాల్కనీలో కానీ పెడితే పిట్టలో ఏవో ఒకటి వచ్చి తింటాయి. ఇవి కూడా కాదు కుదరదు అనుకుంటే చక్కగా ఆ పిండిని తీసుకుని వాటర్లో కలిపేసి ఆ వాటర్ని మొక్కలకు పోసేయచ్చు. లేదంటే కనుక షింక్లో మనకి తొక్కం కాబట్టి ఆ షింక్లో అయితే కనుక పోసేసుకుంటాం అనమాట. ఇంతే. ఈ విధంగా అయితే కనుక పెట్టిన పిండి దీపాలను చూసుకోండి. కుదిరిన వాళ్ళు ఇంట్లో దీపం పెట్టిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టిన తర్వాత మీరు వెళ్ళి ఏదో ఒక గుడిలో మీరైతే కనుక దీపం పెట్టడానికి ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు ఇంట్లోనైనా దేవుణ్ణి స్మరించుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. మన ఇంట్లో ఉన్న దేవుడికి దీపధూప నైవేద్యాలతో చక్కగా అయితే కనుక పూజించుకోండి. ప్రసాదం దగ్గరకు వచ్చేటప్పటికి ఇదే పెట్టాలా అదే పెట్టాలన్న రూల్ ఏమీ లేదు. మీకు ప్రసాదంగా పెట్టడానికి ఏమీ లేకపోతే చిన్ని గ్లాస్లో వాటర్ తీసుకొని అదే ప్రసాదంగా దేవుడికి సమర్పించినా కూడా చక్కగా సంతృప్తిగా అయితే కనుక స్వీకరిస్తారనమాట. అలాగే ఈ కార్తీక మాసంలో పువ్వు ఒత్తులు అనేవి చాలా ప్రాధాన్యత ఉంటాయి కదా. చక్కగా పువ్వు ఒత్తుల్ని ఇంట్లో చేసుకుంటారా బయట మార్కెట్ నుంచి తెచ్చుకుంటారా అనేది మీ ఇష్టం. ఓన్లీ ఇప్పుడే చేస్తూ ఉంటారు కాబట్టి మీరు చక్కగా పువ్వొత్తులను కూడా తెచ్చుకొని పెట్టుకోండి. నేను ఇలాగా ధూపం కూడా చూపించేసిన తర్వాత కుంకుమ తీసుకొని నేను మీకు అంతకుముందు వీడియోలో కూడా నేను డైలీ కుంకుమ పూజ చేసుకుంటున్నాను, నిత్య పూజ స్టార్ట్ చేశాక అని చెప్పాను కదా. నేను చిటికెడంత కుంకుమ మాత్రమే తీసుకొని దాన్ని 11 సార్లు ఏంటంటే ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ 11 సార్లు అయితే పూజించుకుంటా. అలాగే అంతే చిటికెడుతోటి అక్షింతలు తీసుకొని నేను వారాహిదేవిని కూడా పూజించుకుంటా ఉంటాను కాబట్టి వారాహిదేవిని పూజించుకుంటా. ఇంకొకసారి కుంకుమ తీసుకుంటే మళ్ళీ ఇంకొకసారి ఓం శ్రీ మాత్రే నమః అనుకొని కానీ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః, ఎవరైనా ఆ వాళ్ళ స్వరూపమే కదా అలాగా. అందుకని చెప్పి ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్కసారి అయితే కనుక ఇలాగ రోజు అమ్మవారికి కుంకుమ పూజ అయితే కనుక చేసుకుంటా. ఆ కుంకుమ పూజ చేసిన తర్వాత ఆ కుంకాన్ని మా ఇంట్లో ఉన్న వాళ్ళందరం ధరిస్తాము. అంటే అందుకనే గుప్పుడు గుప్పులతో నేను వేసాను అనమాట. చక్కగా చిటికెడతో తీసుకొని అయితే కనుక దేవుడికి వేస్తూ ఉంటాను. నాకు మారేడు దళాలు పెట్టిన తర్వాత శివుడి ఫోటో చాలా అందంగా అంటే అందంగా కనిపించింది అనమాట. అందు గురించి ఒకటి రెండు సార్లు చూసుకుంటూ ఉంటాను. అలాగే మనం కుంకుమ పూజ చేసిన తర్వాత మనం చేసిన కుంకుమకి ఏదైతే ఉందో ఆ కుంకుమకు ధూపాన్ని అయితే కనుక ఇచ్చుకోండి. అలాగే మీకు రుద్రాక్షలు ఉంటాయి, రుద్రాక్షలతో పూజ చేసుకోవచ్చు. అంటే శివుడికి మనకి గుళ్ళో రుద్రాభిషేకం కూడా చేస్తూ ఉంటారు కదా, అంటే శివుడికి ఇష్టమైనవే కాబట్టి శివుడికి ఇష్టమైన వాటిని వేటితోనైనా కూడా మనం ఇంట్లో పూజ చేసుకోవచ్చు. రోజు సాయంత్రం ఆకాశ దీపం పెట్టుకోవచ్చు. మనం రోజు సాయంత్రం తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవచ్చు. తులసమ్మ దగ్గర ఆనవాయితీ లేని వాళ్ళు గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు. ఇలాగా మనకి నచ్చినట్టుగా ఈ కార్తీక మాసం అంతా దీపాలతో, దీపావళి దగ్గర నుంచే స్టార్ట్ అయ్యి మనకి దీపాల వెలుగుల్లోనే దేవుళ్ళని చూస్తూ ఉంటాం కదా. ఎన్ని దీపాల వెలుగుల్లో దేవుళ్ళని పెట్టుకొని ఎంత చూస్తూ ఉంటే అంత నిండుగా అయితే కనుక అనిపిస్తూ ఉంటుంది అనమాట. నాకైతే ప్రత్యేకించి ఈరోజు నేను బిల్వదళాలతో పూజ చేసుకున్నాను. మీకు కూడా నచ్చితే బిల్వదళాలన్నా మారేడు పత్రాలన్నా కూడా సేమ్ ఆ మారేడు మొక్కే కాబట్టి అదన్నా ఇదన్నా కూడా ఓకే. నేను నిన్న నైట్ వారాహిదేవి పూజ చేశాను. పసుపు కుంకుమ అక్కడ ఉండిపోయినా అవి తీసుకొచ్చి మళ్ళీ దేవుడి మందిరంలో పెట్టడం మర్చిపోయాను అనమాట. అందుకని ఇప్పుడు దేవుడి మందిరంలో అయితే కనుక ఈ పసుపు కుంకాలని పెట్టేసుకున్నా. ఇప్పుడు నాకు నిండుగా ఎక్కడో వెల్తిగా ఉన్నట్టు కనిపించింది, ఇప్పుడు నిండుగా అయితే కనుక అయిపోయింది అనమాట. అలాగే మీకు ఏవి ఇప్పుడు కార్తీక మాసం అని చెప్పి శివుడికి సంబంధించినవనే కాదు, మీకు ఏది నోటికి వస్తే ఆ మంత్రాలను అయితే కనుక చెప్పడానికి చదవడానికి ట్రై చేయండి. నేను ఇప్పుడు బిల్వాష్టకం చదువుతాను, నాకు అది కొంచెం వచ్చిందనమాట. ఆ లింగాష్టకం అనేది చదువుతాను. లేదంటే కనుక ఇప్పుడు ఫ్రైడే అనుకోండి వారాహిదేవిది అని, మణిద్వీప వర్ణన కానీ, ఈ మధ్య అష్టలక్ష్మి సూత్రం నేర్చుకున్నా, అలాగే లలిత సహస్రనామం చదవడం వచ్చింది కానీ అంత ఫ్లూయెంట్గా రాలా. ఇలాగ అన్నీ అయితే కనుక అయితే. అలాగే ఈరోజు కార్తీక పురాణంలో 4వ అధ్యాయం అయితే కనుక చదువుతున్నాను అనమాట. ఇలాగా ప్రతి కథకి ఒక్కొక్క మ్యాటర్ ఉంటుంది. మీరు చదవండి, ఒకసారి చదివారనుకో మీకు కూడా తెలుస్తుంది కార్తీక పురాణంలో ఈ అధ్యాయానికి ఈ విశిష్టత ఉంది, ఇలాగ చేస్తే ఇలాగవుతాం, ఇలా చేసిన వాళ్ళకి ఇలాగా, కార్తీక ఇన్ని తప్పులు చేసినా ఇన్ని పాపాలు చేసినా కూడా మనం పూజించే విధంగా లేదంటే దేవుణ్ణి స్మరించుకుంటే ఆ పాపాలన్నీ పోతాయి. ఇంతే విధంగా పూజ చేస్తేనే దేవుడు మనల్ని కోరికలు నెరవేరుస్తాడా అని అయితే కనుక ఎక్కడా ఉండదనమాట. దేవుణ్ణి స్మరించినా చాలు ఆయన ప్రసన్నుడవుతాడనమాట. ఇంకా మిగతా పూజ అంతా మన ఇష్టం, మనం నచ్చినట్టుగా అయితే కనుక చేసుకోవచ్చు. ఏదైనా ఆడంబరాలకు పోకుండా మనకు ఉన్న దాంట్లోనే పూజ చేసుకొని ఇంకా ఆపై మన ఇష్టం, ఉన్నదానికన్నా ఎక్కువ చేసుకుంటామా నార్మల్గా చేసుకుంటామా అన్నది మన ఇష్టం అనమాట. చక్కగా ఇదంతా అయిపోయిన తర్వాత దేవుడికైతే కనుక హారతి ఇచ్చుకున్నా. హారతి ఇచ్చుకున్నప్పుడు నేను ఈ మధ్యలో నేర్చుకున్న దాంట్లో ఐగిరి నందిని ఉంది కదా, నేను ఆ ఐగిరి నందినే పాడుకుంటా. అది తప్ప ఒప్ప అన్నది నాకు తెలియదు, కానీ హారతి ఇచ్చినప్పుడు నేను ఐగిరి నందిని పాడుతూ ఉంటే నా మనసులో అదొక రకమైన ప్రశాంతమైన ఆనందం అయితే కనుక వస్తుంది అనమాట. అది నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా మీకు నచ్చింది వచ్చింది, మీకు గోవిందనామాలు వస్తే గోవిందనామాలే, శుక్లాంబరధరం వస్తే శుక్లాంబరధరమే. ఇలాగా మనం పాడుకుంటా అంటే ఆ టైంలో ఎవరు ఉండదు, కొంచెం గట్టిగా పాడుకుంటా ఉంటే అదొక రకమైన మీరు డివోషనల్ మూడ్లోకి అయితే కనుక ఖచ్చితంగా వెళ్తారనమాట. ఇలా హారతి తీసుకున్న తర్వాత కొన్ని అక్షంతలు తీసుకొని నేను భూదేవి తల్లి ప్రదక్షిణాలు అయితే కనుక చేస్తాను. అలాగే మనం హారతి ఇచ్చిన తర్వాత హస్తో ప్రక్షాళన పాదో ప్రక్షాళన అంటే హారతి ఇచ్చాం, నైవేద్యం పెట్టాం, నైవేద్యం పెట్టిన తర్వాత మనకి దేవుళ్ళు సినిమాలో చేయి కడుక్కుంటాక నీళ్ళు ఇవ్వవేంట్రా అని అన్నట్టు మనం వాళ్ళకి చేయి కడుక్కోవడానికి అన్నిట్లకైతే కనుక వాటర్ పోయాలన్నమాట. వాటర్ పోసి ఇప్పుడు అక్షంతలతో ప్రదక్షిణ అయితే కనుక చేసి నేను దేవుడికి నమస్కారం చేసుకున్న తర్వాత గుళ్ళోకి అంటే మా ఇంటి దగ్గర ఉన్న దేవుడి దగ్గరికే మ్యాక్సిమం అయితే వెళ్తాను. లేదు అవకాశం కుదరలేదు అనుకోండి, ఈలోపు స్కూల్ టైం అయిపోవడము పిల్లలు లేపడం ఉంటే తర్వాత అయితే కనుక వెళ్తాను, అంటే తెల్లారిపోయిన తర్వాత వెళ్తాను, అదేమి ఇబ్బంది కాదు. దేవుణ్ణి స్మరించుకుంటున్నా. కొంచెం పిల్లలు పెద్దోళ్ళు అయ్యారనుకోండి మనకి టైం అనేది దొరుకుతుంది. దొరకలేనప్పుడు దొరకలేనట్టు, దొరికినప్పుడు దొరికినట్టు అయితే యూటిలైజ్ అయితే చేసేసుకోండి. అలాగే పూజ అయిపోయిన తర్వాత కుంకుమ ఏదైతే ఉందో నేను పూజ చేసుకున్న కుంకుమను కూడా పెట్టుకుంటా. బయట దీపాలు పెట్టాను అన్నాను కదా, రోజు ఇలా కార్తీక దామోదరుడికి అయితే కనుక దీపాలు వదులుతూ ఉన్నాను. అలాగే ఈ దీపాలు ఇన్నే వదలాలా అన్నే వదలాలా అన్నదైతే లేదు. ఇంట్లో ఉన్న మనుషులు బట్టి మేము మనిషికి 2 లెక్కేసుకొని మా ఇంట్లో 5గురు ఉంటాం. 5గురికి సరిపడగా దీపాలు అయితే కనుక ఇలా రోజు నీటిలో అయితే కనుక వదులుతాను. రోజు మనం చుక్కకు చూసి దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర దీపం పెట్టిన తర్వాత నేను టెర్రస్ మీదకి అయితే కనుక వెళ్ళి మళ్ళీ చుక్కకైతే కనుక చూసుకొని దండం పెట్టుకుని నా ఇల్లు, పిల్లలు, ఆరోగ్యం, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మా ఇంట్లో ఉన్న అందరూ కూడా చక్కగా చల్లగా ఉండాలి అని చెప్పి అయితే కనుక నమస్కారం చేసుకుంటాను అనమాట. ఇది ఈరోజు నేను కార్తీక మాసంలో శివుడికి బిల్వపత్రాలతో పూజ చేసుకున్నాను. అలాగే నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఈ విషయాల్లో మీకు ఏవైనా నచ్చినాయి అనుకోండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి, తెలియని వాళ్ళకి తెలిసేలా చేయండి. ఇలా సింపుల్గా నేను చేసుకున్న పూజా విధానం మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా మీకు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోస్ అనేవి షేర్ చేయండి. Thank you so much for watching. ఓం శ్రీ మాత్రే నమః.